Hi friends, welcome back to my channel Siva Nandhu vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్నట్లయితే ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసేయండి. ఇక మా ఖుషి అయితే ఎప్పటి నుంచో పొద్దున్నే టిఫిన్కి ఇడ్లీ వేయమని అడుగుతుంది అనమాట.
ఇక
ఈ రోజు అయితే మధ్యాహ్నం నానబెడుతున్నాను అనమాట.
మధ్యాహ్నం
ఇక మధ్యాహ్నం నానబెడితే ఇక సాయంత్రం కల్లా పట్టేసుకోవచ్చు అనమాట.
ఇక
ఇంతకీ మీకు పొద్దున్నే ఏ టిఫిన్ ఇష్టమో నాకైతే కామెంట్ చేయండి. మా వాళ్ళు అయితే ఏం చేసినా ఇష్టంగానే తింటారు.
ఎందుకంటే పొద్దున్నే వంట చేసి మళ్ళీ టిఫిన్ చేయాలంటే కొంచెం రిస్కే కాబట్టి ఏం చేసినా ఇక ఇష్టంగా తినేస్తారనమాట. ఏ మా ఖుషి అడుగుతూ ఉంటుంది, ఒక్కో రోజు ఇడ్లీ వేయమ్మా, ఒకరోజు దోశ కావాలి అనేసి అట్లా అడుగుతూ ఉంటుంది. కేవలం తన గురించే వేయాల్సి వస్తుంది అనమాట. పొద్దున్నే అన్నం తినలేకపోతుంది కదా, అందుకని.
మీరైతే ఇడ్లీ కానీ దోశ కానీ ఇక కొలిచి పోస్తారు కదా, ఇన్ని మినపగుళ్ళు అయితే ఇన్ని బియ్యం అని
కొలత అనేది ఉంటుంది కదా,
ఎట్లా పోస్తారో నాకైతే కామెంట్ చేయండి. నేనైతే ఒక గ్లాసు మినపగుళ్ళు అయితే తీసుకున్నాను అనమాట. మళ్ళీ ఆ గ్లాస్తోనే మూడు గ్లాసుల రవ్వ అయితే తీసుకున్నాను.
దోశలకైనా ఇలానే నానబెడతాను అనమాట. ఇలా నాలుగు గంటలు అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది. అప్పుడు కొంచెం పులిసిద్ది కదా, దీని టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక ఇప్పుడైతే కొలత ప్రకారంగా అయితే తీసేసుకున్నాను కదా. ఇప్పుడైతే వాటికి సరిపోయినంత వాటర్ అయితే పోసేసి ఇక నాలుగు గంటల సేపు అయితే నానబెట్టుకుంటే సరిపోతుంది అనమాట. మాకైతే నీళ్లు కూడా సరిగ్గా రావట్లేదు అనమాట. రెండు రోజులకు ఒకసారి, మూడు రోజులకు ఒకసారి అయితే వస్తున్నాయి. దగ్గరలో మోటార్ అయితే ఉంది కానీ అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలన్నమాట. ఇక మా పిల్లలు నేను వెళ్ళటం చూసారంటే వాళ్ళు కూడా ఎమ్మడి పడతారనమాట. ఇక వాళ్ళు నేను అలా నడుచుకుంటూ వెళ్ళి నీళ్ళు అయితే తీసుకొస్తాం. మన ఆడవాళ్ళకి ఇంట్లో నీళ్ళు లేకపోతే అసలు పనే కాదు కదా.
ఇట్రా ఏం చేస్తున్నావు? ఎందుకు పోసినావు? ఇంటికాడ ఉంటే దోల పనులు చేయటం బాగా ఎక్కువ అవుతుంది. ఎవరో హోంవర్క్ చేసేది?
నువ్వు
నేనా? హోంవర్క్ చేద్దు కదా. హాయ్ హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్. చూడు డేవిడ్, హాయ్ చెప్పు, హాయ్ చెప్పు నాన్న. అటు చూసి కాదు, ఇటు చూసి. Hi hi hi.
ఇక ఫైనల్గా అయితే రెండు రోజులకైతే వస్తుంది అనమాట ఇడ్లీ పిండి. ఇక మొత్తం పట్టేసి ఇక ఫ్రిడ్జ్లో అయితే పెట్టేశాను. ఇక పిండి పని అయితే కంప్లీట్ అయిందనమాట. ఇక ఇప్పుడైతే గిన్నెలన్నీ చక్కగా చదిరేసి కొన్ని గిన్నెలు అయితే ఉన్నాయి, అవి అవి తోమేస్తే పని అయితే కంప్లీట్ అయినట్టే.
అదేంటిది?
అదా దప్ప.
నేను ఎత్తి మీద వేసుకున్నవి ఏంటిది? ఏంటిది అది చెప్పు. ఇందాక లేదా అన్నావుగా. తెగ వేస్తుందమ్మ పక్క.
దీంట్లో ఏముందా?
ఏముంది అందులో?
దాంట్లో బొమ్మ ఉంది, పడుకుంటుంది.
పడుకుంటుందా? అమ్మో అమ్మో అమ్మో
నేను వెళ్ళిపోతాను చూడా. నువ్వు స్కూల్ దగ్గర
డేవిడ్, అమ్మో అమ్మో కొట్టింది, అమ్మో అక్కు కొట్టింది. ఇటు చూడు, ఇటు చూడు,
చూడరా, చూడు, నాకు చూడు.
కొట్టిందా అక్క? అమ్మో అమ్మో కొట్టిందంట. అమ్మో అమ్ముతాయో అమ్ముతాయో అమ్ముతాయో, ఆడోకే.